హల్లెలూయా. అందరు చెప్పండి, యేసయ్య సజీవుడు, యేసయ్య సజీవుడు, యేసయ్య సజీవుడు. యేసయ్య సజీవుడు అనేదానికి మనమే సాక్షులుగా ఉండాలి. ఎక్కడున్నాడయ్యా దేవుడు అని ఎవరైనా అడిగితే నన్ను చూడు అని చెప్పాలి. హల్లెలూయా. నీ జీవితంలో ఏదో ఒకటి రెండు అద్భుతాలు కాదు, నీ జీవితమే ఒక అద్భుతముగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభు కోరుకుంటున్నాడు. God wants you to be a miracle. నీవే నీవే ఒక నడుస్తున్నటువంటి అద్భుతం, మాట్లాడుతున్నటువంటి అద్భుతం. పది సంవత్సరాలుగా మాట్లాడలేదనుకోండి, పది సంవత్సరాలుగా మూవారుగా ఉన్నారు, ఒకసారి మాట్లాడ మొదలు పెడితే నీవే ఒక అద్భుతం. హల్లెలూయా. ఒక ముస్లిం దేశంలో ఒక ముస్లిం దేశంలో ఒక ముస్లిం సోదరుడు రక్షించబడ్డాడంట. ముస్లిం సోదరుడు రక్షించబడ్డాడు. దేవుడు దర్శించాడు, రక్షించబడ్డాడు. రక్షించబడి సేవ ప్రారంభించాడంట, పరిచర్య చేయడం ప్రారంభించాడు. ఎక్కడ? ముస్లిం కంట్రీలో, ముస్లిం దేశాల్లో. ముస్లిం వారు వారి విశ్వాసం చాలా గొప్పగా ఉంటుంది, చాలా వారు గట్టిగా ఉంటుంది. వారంతా సామాన్యంగా వారు విశ్వాసాన్ని వారు మార్చుకోరు, చాలా గట్టిగా ఉంటారు. అటువంటి ప్రాంతంలో దేవుడు ఆ వ్యక్తిని ఎన్నుకొని సేవ చేయమని చెప్పాడంట. సేవ చేయడం మొదలుపెట్టాడు. సేవ చేయడం మొదలుపెట్టాడు. ఎంత సేవ చేసినా కూడా సంఘం ఏమీ పెరగడం లేదంట, ఏమీ పెరగడం లేదు. ఎందుకు పెరగడం లేదంటే ఆయనకు అవిటితనముతో పుట్టినటువంటి ఒక కుమారుడు ఉన్నాడంట. పారాప్లీజ్ అనమాట. రెండు చేతులు రెండు కాళ్ళు పుట్టుకతోనే ఆ బ్రెయిన్ డెవలప్ కాలేదంట. పుట్టుకతోనే రెండు చేతులు రెండు కాళ్ళు పనిచేయవు. ఎప్పుడు కూడా బెడ్ రిడన్, ఎప్పుడు కూడా బెడ్ మీదనే ఉంటాడు. అన్నీ బెడ్ మీదనే, బెడ్ మీద ఉంటాడు ఎప్పుడు కూడా. అందరు ఎగతాళి చేయడం మొదలుపెట్టాడంట. నువ్వేమో మతం మార్చుకున్నావు, నువ్వు సేవించే దేవుడు గొప్ప దేవుడు అంటున్నావు, ఫస్ట్ నీ ఇండ్లు చూసుకో, ఫస్ట్ ఫస్ట్ నీ ఇంట్లో నీ కొడుకును బాగు చేసుకో, తర్వాత మాకు వచ్చి చెప్పు సువార్త అని. ఎవ్వరు అసలు ఆయన మాటను, ఆయన ఎంత చెప్పినా, అరే వాక్యము సత్యం ఇదే సత్యం అది ఎంత చెప్పినా కూడా ఎవ్వరు కూడా అసలు లెక్కకు వేసుకోలేదంట. ఎవ్వరు కూడా లెక్కకు వేసుకోలేదు.
సో ఈయన చాలా బాధపడి ఏం చేయాలో అర్థం కాక కొంచెం కష్టమైనా కూడా ఆ టైంలో మరి పాల్ యాంగిచో గారు భూమి మీద ఉన్నప్పుడు, ఆయన ఇప్పుడు పరలోకంలో ఉన్నారు, హల్లెలూయా. ఆయన సేవ చేస్తున్నప్పుడు ఆయన పాల్ యాంగిచో గారి యొక్క స్పెషాలిటీ ఏమిటంటే, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ లక్షల లక్షల జనం వస్తారు. నాకు ఒక ఖాళీ చర్చిని చూపించండి, నేను దాన్ని నింపుతాను అంటాడు అనమాట. ఏంటి విషయము, ఏంటి అసలు, వెళ్ళి చెప్పుకుందాం, నా బాధను నా గోడును చెప్పుకుందామని పాల్ యాంగిచో గారి దగ్గరికి వెళ్ళాడంట. వెళ్ళి చెప్పాడంట, అయ్యా నేను ముస్లింను, నా యొక్క కుమారుడు పుట్టుకతోనే అవిటితనంతో పుట్టాడు, పుట్టుకతోనే పుట్టాడు కదా, ఇంక ఏం బాగవుతాడు? దేవుడైతే నన్ను రక్షించాడు, నా పాపములను క్షమించాడు, నా పేరును తన జీవగ్రంథంలో రాసుకున్నాడు, సేవ కొరకు దేవుడు నన్ను పిలిచాడు. నేను సేవ చేస్తుంటే ఒక్క ఆత్మ కూడా నా దగ్గరికి రావడం లేదు, ఒక్కరు కూడా రక్షించబడడం లేదు. ఏమి అంటే ఫస్ట్ నీ కొడుకును బాగు చేసుకో అని అంటున్నారు. ఇవన్నీ కాదయ్యా ముఖ్యము, స్వస్థత ముఖ్యం కాదయ్యా, ఆత్మరక్షణ ముఖ్యము అని నేను ఎంత చెప్పినా కూడా ఎవరు వినడం లేదు. ఫస్ట్ నీ కొడుకును బాగు చేసుకో, అప్పుడు మాకు వచ్చి సువార్త చెప్పు అని అంటున్నారంటే పాల్ యాంగిచో గారు వారు చెప్పింది కరెక్టే కదా అన్నాడంట. వారు చెప్పింది కరెక్టే కదా అన్నాడంట. మీరు కూడా వాళ్ళలాగానే మాట్లాడుతున్నారా, నేనేం చేయాలో చెప్పండి అన్నాడంట. నేనేం చేయాలంటే నేను నేర్చుకున్నటువంటి విషయం చెప్తాను మీకు, దాని ప్రకారం చేయండి అని చెప్పాడంట. రేపటి నుంచి మీరు చర్చి ఆఫీస్కి వెళ్ళొద్దండి, మీరు ఇంటి దగ్గరే ఉండండి అని చెప్పాడంట. ఆయన ప్రతిరోజు చర్చి ఆఫీస్కి వెళ్ళేవాడు. ప్రతిరోజు చర్చి ఆఫీస్కి వెళ్ళి అక్కడ మామూలుగా ప్రార్థనలు గడిపి ఇంకా తన ఆఫీస్ పనులు ఉంటాయి కదా, చర్చి పనులన్నీ కూడా చేసుకుని వచ్చేవాడంట. ఇంటిలోనేమో ఒక రూమ్లో వాళ్ళ కుమారుడికి ఒక రూము, ఆ రూమ్లో బెడ్ మీద ఎప్పుడు కూడా కాళ్ళు చేతులు చతికిలు పడి చచ్చుబడి అలాగే పడి ఉంటాడంట. ఇప్పుడు కుమారుని చూస్తే ఎంతో దుఃఖము, వేదన, ఏంటి ఈ కుమారుడు యొక్క భవిష్యత్తు ఏంటి? చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా సూటిపోటి మాటలు. ఈయన చేయాల్సింది సువార్త సేవ. యేసు ప్రభు రక్షిస్తాడు, యేసు ప్రభు స్వస్థపరుస్తాడు, యేసు ప్రభు పోషిస్తాడు, యేసు ప్రభు ఏమండి విడిపిస్తాడు. ఇది చెప్పాలా, ప్రతిరోజు ఇది చెప్పాలా? కానీ ఇంట్లో చూస్తే సమస్య. సో అటువంటి టైంలో పాల్ యాంగిచో గారు ఒకటి చెప్పాడంట, డాక్టర్లు ఇక ఏ మార్గం లేదని చెప్పారు కదా, అంటే ఏ మార్గం లేదు డాక్టర్లు, ఏ మార్గం లేదు అంటే యేసయ్య దగ్గర ఒక మార్గం ఉంది అన్నాడంట. హల్లెలూయా. నీ కుమారుడు ఇదే స్థితిలో ఉండవలసిన అవసరము లేదు, ఇది దేవుని చిత్తం కాదు, ఫస్ట్ ఇది తెలుసుకున్నాడంట. ఫస్ట్ ఫస్ట్ నీ కుమారుడు బాగా కావాలి, నీ పరిచర్య నీ సేవ వృద్ధి చెందాలంటే ఫస్ట్ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే నీ మనసు, నీ మనసులో నీ అభిప్రాయాన్ని నువ్వు మార్చుకో, నీ ఒపీనియన్ మార్చుకో, నీ ఆలోచన నువ్వు మార్చుకో, నీ నమ్మికను మార్చుకో. ఇంతవరకు ఏమనుకున్నావు? నువ్వు సెటిల్ అయిపోయావు, డాక్టర్లు ఇంకా వేరే మార్గం లేదన్నారు, దాన్ని నమ్మేశావు, దాన్ని అంగీకరించేశావు, అది స్థిరపడిపోయింది నీ మనసులో. ఇక నీ కుమారుని అలాగే వదిలేసి సరే మేము బ్రతికున్నంతకాలం ఎలాగో ఒకలాగో చూసుకుందాంలే అని నీవు సెటిల్ అయిపోయావు. First of all you change that. దాన్ని మొట్టమొదటిగా దాన్ని మార్చు, దాన్ని మార్చు. దేవుడు చేయగలడు, నేను చెప్పినట్లు చేయి అన్నాడంట. చెప్పండి మీరు, నా కుమారుడు బాగేదానికి నేను ఏమైనా చేస్తానండి అన్నాడంట. హల్లెలూయా. అంటే చెప్పాడంట, నీవు రేపటి నుంచి నీ ఆఫీస్కి వెళ్ళొద్దు, నీ కుమారుడు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళిపో అన్నాడంట. పొద్దున్నుంచి పొద్దున్నుంచి అక్కడ సాయంకాలం వరకు నీ కుమారుడు దగ్గరే ఉండాలంట. ఏం చెప్పాడంటే, నీ కుమారుడు ఏమి కావాలని కోరుకుంటున్నావు అన్నాడంట. అంటే నా కుమారుడు లేచి తిరగాలి, చేతులు కాళ్ళు పనిచేయాలి, బ్రెయిన్ డెవలప్ కావాలి, ఒక సాధారణ వ్యక్తిలాగా నా కుమారుడు బాగా తిరుగుతూ ఉండాలి, ఇది నాకు కావాలన్నాడు. దానిని నీవు నీ మనసుతో చూడగలవా అన్నాడంట. నీ కుమారుడు లేచినట్లు, స్వస్థపరచబడినట్లు, కాళ్ళు చేతులు ఆడుతున్నట్లు, బాగా మాట్లాడుతున్నట్లు, తిరుగుతున్నట్లు, జనాల మధ్య తిరుగుతున్నట్లు నీ మనసుతో నువ్వు చూడగలవా అంటే దానికేం ఖర్చు అవుతుందని సులభంగా చూడగలను అన్నాడంట. ఇప్పుడు వెళ్ళి నువ్వేం చేస్తావంటే రూమ్లో కూర్చొని ఆ చిత్రాన్ని చూస్తూ ఆ చిత్రాన్ని చూస్తూ ప్రార్థన మొదలుపెట్టు అన్నాడంట. హల్లెలూయా. ఇక సమస్య గురించి ఏం వివరించద్దు దేవునికి. ఆ చిత్రాన్ని చూచి, యేసయ్య నీవు పొందిన దెబ్బల చేత నా కుమారుడు బాగయ్యాడు, నా కుమారుడు ఈ స్థితిలో ఉండడం ఏమాత్రం కూడా నీకు ఇష్టము కాదు. నీవు ఒక నెల రోజులు ప్రార్థన చెయ్యి, నెల రోజులు ప్రార్థన చేసి నా దగ్గరికి రా అన్నాడంట.
సో అలాగే పాలంగిచో గారు చెప్పినట్లు ఈయన వెంటనే విని నెల రోజులు రోజు వాళ్ళ కుమారుడు యొక్క మంచం దగ్గరికి వెళ్ళి అక్కడ మోకరించగలంతసేపు మోకరించి తిరుగుతూ అదే చిత్రాన్ని మనసులో పెట్టుకొని నా కుమారుడు ఖచ్చితంగా బాగవుతాడని నమ్మి దేవుని దేవుని స్తుతిస్తూ మరి ప్రార్థిస్తూ మొరపెడుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు, పోరాడుతున్నాడు అనమాట. సి ప్రేయర్ అంటే చాలాసార్లు మనం అనుకుంటాం ఏమంటే తండ్రి కుమార సంభాషణ అని మాత్రమే అనుకుంటాం. నో నో నో, కేవలం అది సంభాషణ మాత్రమే కాదు. తండ్రి కుమారుల సంభాషణ మాత్రమే కాదు ప్రార్థన అంటే. తండ్రి కుమారుడు మాట్లాడుతుంటే మధ్యలో వచ్చే అడ్డంకులు చాలా ఉంటాయి, మధ్యలో వచ్చే అడ్డంకులు చాలా ఉంటాయి. ప్రార్థన అన్నటువంటిది కేవలము తండ్రితో మనము సంభాషించడం మాత్రమే కాదు, అది ఒక పోరాటం. పోరాటం అది, it's a fight. పాలేంచు గారు అన్నారంట, నీవు మామూలు కంట్రీలో లేవు, నీవు ఉన్నటువంటి దేశంలో, నీవు ఉన్నటువంటి ప్రాంతంలో ఎంత వ్యతిరేకత ఉందో తెలుసా? తీవ్రమైన వ్యతిరేకత ఉంది. నీవు ఆ వ్యతిరేకతను నువ్వు దాటి రావాలి, ఆ వ్యతిరేకతను నువ్వు జయించాలి. ఊరికనే సాతాను ఏం చేయకుండా వాడు ఉన్నాడు, వాడు ఖచ్చితంగా నిన్ను వ్యతిరేకిస్తాడు. కాబట్టి నువ్వేం చేయాలి? నీవు ఊరికి కూర్చొని ఇంకా రిలాక్స్డ్గా ఉంటే సరిపోదు, ఆ దేవుడు అన్నీ చేసేసాడు అయిపోయిందని చెప్పేసి ఊరికి ఉంటే కాదు. You have to fight for it. నువ్వు పోరాడాలి, అది నువ్వు స్వాధీనం చేసుకున్నంత వరకు నువ్వు పోరాడాలి అన్నప్పుడు ఇక పోరాడుతున్నాడు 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 పోరాడుతున్నాడు. నెల రోజులు అయిందట. నెల రోజులు అయిన తర్వాత మళ్ళీ పాలెంగిచో గారి దగ్గరికి ప్రయాణమయ్యాడు. ప్రయాణమై పాలెంగిచో గారు, మీరు చెప్పినట్లే చర్చి పనులన్నీ కూడా చాలా తగ్గించేసి దీని ఒక్కనే టార్గెట్ పెట్టుకొని టార్గెట్ పెట్టుకొని నేను మీరు చెప్పినట్లు నా కుమారుడు బాగయ్యాడు అనే చిత్రాన్ని పెట్టుకొని దేవుని వాగ్దానాలు ఎత్తిపట్టి దాదాపుగా దివా రాత్రులు ప్రార్థిస్తూ ఉన్నానండి, ప్రార్థిస్తూ ఉన్నానండి, ప్రార్థిస్తున్నానండి. ఏం జరగలేదండి అన్నాడంట. ఏం జరగలేదు, ఎట్లున్నవాడు అట్లే ఉన్నాడండి, ఎట్లున్నవి ఎట్లా ఉన్నాయండి, ఏం జరగలేదంటే పాలం పాలంగిచు గారు అన్నారంట, ఎలాగో ఒక నెల చేసావు కదా ప్రార్థన, ఇంకో నెల చేయకూడదా అన్నాడంట. హల్లెలూయా. ఎలాగో ఒక నెల ప్రయాణం చేసావు కదా, ఇప్పుడు ఎందుకు వదిలిపెట్టడం? ఒక నెల ప్రయాణం చేసావు కదా, ఒక నెల ప్రయాసపడ్డావు కదా, ఒక నెల పని చేసావు కదా, ఒక నెల పోరాడావు కదా, ఎందుకు ఆపడం? ఇంకొక నెల ఇంకొక నెల ట్రై చేయకూడదు అన్నట. సరే అండి అన్నాడంట. మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ వెళ్ళి సేమ్ రెండు నెలలు అయిపోయింది, రెండు నెలలు అయిపోయింది, ఏమి వెంట్రుకమైనా కూడా ఏమి తేడా లేదు, కనీసం చేయి ఎట్లా కదిలింది కూడా లేదు, శుభ సూచన లేదు, శుభ సమాచారం లేదు, శుభకరమైన ఆనవాలు లేదు, ఎంకరేజింగ్ థింగ్ ఒక్కటి కూడా జరగడం లేదు. దాదాపుగా దివారాత్రులు చేస్తున్నాడు. ఒక నెల అయిపోయింది, రెండు నెలలు అయిపోయి ఏమీ జరగలేదు. మరలా వచ్చాడంట పాలెంచో గారి దగ్గరికి, దిగాలుగా ముఖం పెట్టుకొని, మీరేమి చెప్పారండి, మీ మాట నేను నమ్మాను, మీరు చెప్పిన ప్రకారమే నేను చేస్తున్నాను, ఖచ్చితంగా చేస్తున్నాను. మొదటి నెల చేశాను, రెండవ నెల నేను చేశానండి, ఏం జరగలేదంటే ఆయన మాటలు చూసి పాలెంగుచో గారికి నిరుత్సాహం వచ్చిందంట. బాగా డిస్కరేజ్ చెప్పాడంట. ఏంటబ్బా ఇది అని చెప్పాడంట. చూడు, వ్యతిరేకత చాలా ఉంటుంది, ఒక పని చేయి, ఇప్పుడు నువ్వు రెండు నెలలు ప్రార్థన చేసావు కాబట్టి నువ్వు అస్సలు వదిలిపెట్టకూడదు అన్నాడంట. రెండు నెలలు ప్రార్థన చేసావు కాబట్టి నువ్వు అస్సలు వదిలిపెట్టకూడదు, ఈసారి ఏం చేస్తానంటే నీతో కలిసి నేను కూడా ఏకీభవిస్తా అన్నాడంట. నాకు వీలున్నంత వరకు నీతో కలిసి నేను కూడా ఏకీభవిస్తా, వదిలిపెట్టద్దు, నువ్వు ఇంతవరకు ప్రయాణం చేసావు కాబట్టి ఇంక అసలు వదిలిపెట్టద్దు. ఫస్ట్ ఏమో ఎలాగో ఒక నెల చేసావు కాబట్టి ఇంకో నెల చేయన్నాడు. ఇప్పుడు రెండు నెలలు అంటే నువ్వు చాలా దూరం ప్రయాణం చేసావు, ఇంక అస్సలు ఇప్పుడు అస్సలు వదిలిపెట్టకూడదు, ఇప్పుడు అసలు వదిలిపెట్టకూడదని. ఈ థర్డ్ మంత్లో నేను కూడా నీకు సహకరిస్తా, నా విశ్వాసాన్ని కూడా నీకు కలుపుతాను, నేను కూడా చూస్తాను నీ కుమారుడు బాగైనట్లు, నా మనోనేత్రాలతో నేను కూడా చూస్తాను, నేను కూడా మాట్లాడతాను, నేను కూడా దేవుని స్తుతిస్తాను, నేను కూడా ప్రార్థిస్తాను అని చెప్పాడంట. వెళ్ళాడు. మూడు నెలలు మూడు నెలలు పూర్తి అయిపోయాయి, ఏమీ జరగలేదు. మూడు నెలలు పూర్తయ్యాయి, ఏమీ జరగలేదు. నాలుగవ నెల మొదటి రోజున నాలుగవ నెల మొదటి రోజున అదే రూమ్లో, కుమారుడున్నటువంటి రూమ్లో కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తుంటే వాళ్ళు కుమారుడు లేచి కూర్చొని ఫుల్ రన్నింగ్ రేస్ చేస్తున్నాడంట, తిరుగుతున్నాడంట, రూమ్ అంతా తిరుగుతున్నాడంట. నాలుగవ నెల మొదటి రోజే, నాలుగవ నెల మొదటి రోజు రూమ్ అంతా తిరుగుతున్నాడంట. ఎప్పుడైతే ఆ అబ్బాయి బాగయ్యాడో ఊరు ఊరు వేల మంది వేల మంది ముస్లిం సహోదరులు యేసుక్రీస్తు ప్రభును స్వంత రక్షకునిగా అంగీకరించారు. హల్లెలూయా. ఇరవై వేల మంది పట్టే చర్చి ఆ పాస్టర్ కట్టాడంట. ఆ చర్చి ఓపెన్ చేసేదానికి పాలెంగిచో గారు వెళ్ళారంట. See, God is good. దేవుడు మంచివాడు. చాలాసార్లు మనము చేయవలసినవి చేయకపోవడం వల్ల మనము ఆ దేవుని యొక్క చిత్తాన్ని అనుభవించలేకుండా పోతున్నాం.
ఒక యవనస్తురాలికి బ్రెయిన్లో ట్యూమర్ వచ్చిందంట. ఒక యవనస్తురాలికి బ్రెయిన్లో ట్యూమర్ వచ్చిందంట. ట్యూమర్ వచ్చి బ్రెయిన్లో ట్యూమర్ వస్తే కొన్నిసార్లు ఏమవుతుంది తెలుసా? కన్ను చూపోతుంది. కళ్ళు చూసేదానికి అంత బాగుంటాయి, కన్ను గుడ్లు ఉంటాయి, అంత ఉంటాయి, కానీ లోపల నరం ఉండదు కదా. నరం చచ్చిపోతే ఈ కళ్ళు ఏం పని చేస్తాయి? ఈ కళ్ళు కనిపించేదానికి ఆధారం మెదడే. కళ్ళు కనిపించాలంటే ఇవి ఉంటే సరిపోదు, మెదడు సరిగా పనిచేయాలి. మెదడులో కణితి రావడం వల్ల ఆ యవనస్తురాలు పూర్తిగా గుడ్డిది అయిపోయిందంట. గుడ్డిది అయిపోయింది. డాక్టర్స్ చెప్పారంట, ఆపరేషన్ చేస్తాం, బ్రతికే ఛాన్స్, అది బ్రతికే ఛాన్స్, ఆపరేషన్ తర్వాత బ్రతికే ఛాన్స్ కేవలం ఐదు శాతం అన్నారట. అంటే తొంభై ఐదు శాతము టేబుల్ మీదనే అమ్మాయి చనిపోవచ్చు. డాక్టర్లు చేతులు కాళ్ళు అన్నీ ఎత్తేసేశారు. చేయమంటే చేస్తామన్నారు. ఆ టైంలో ప్రార్థన చేయమని దైవ సేవకులను మరి వారు కోరితే పాల్యాంగిషో గారు అక్కడికి వెళ్ళారంట. అక్కడికి వెళ్ళి ఆమెతో మాట్లాడితే పూర్తిగా నిరుత్సాహంలో ఉండిపోయింది. ఇక కళ్ళు కనిపించవు, త్వరలో చనిపోబోతా ఉంది. అంటే ఆ స్టేజ్లో ఉన్నటువంటి వ్యక్తితో పాల్యాంగిషో గారు దేవుడు చెప్పాడంట, ఒకటి పేతురు రెండు ఇరవై నాలుగును కొంచెం వివరించి, అమ్మ ఈ వాక్యం గురించి కొంచెం ఆలోచించు. సరే డాక్టర్ల మాటలు ఇవన్నీ ప్రక్కన పెడదాం, ఈ వాక్యం గురించి కొంచెం ఆలోచించు. ఒకటి పేతురు రెండు ఇరవై నాలుగు ఈ వాక్యం గురించి కొంచెం ఆలోచించు, కొంచెం ఆలోచించు, కొంచెం ఆలోచించు. దేవుడు నీకు సాయం చేస్తాడు, కొంచెం ఆలోచించు అని అంటే, ఆ అమ్మాయి ఎప్పుడైతే ఆ వాక్యం గురించి ఆలోచించడం మొదలుపెట్టిందో పరిశుద్ధాత్ముడు ఆ అమ్మాయికి ఆ వాక్యమును గురించినటువంటి ప్రత్యక్షతను ఇచ్చాడంట. హల్లెలూయా. ఒకటి పేతురు రెండు ఇరవై నాలుగు వాక్యమును గురించినటువంటి ప్రత్యక్షత అంటే ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి అన్న వాక్యము ఆ యవనస్తురాలికి అర్థమైపోయింది. మన ప్రాబ్లం అంతా ఇక్కడే ఉంది. We call it as revelation. అది నిజము అని మనకు అనిపించేటట్లుగా పరిశుద్ధాత్ముడు కార్యం చేస్తాడు. వాక్యము ఒక్కసారి జీవాన్ని పొందుకుంటుంది. హల్లెలూయా. వ్రాయబడిన సమాచారము కాస్త నిజము అనిపిస్తుంది, అవును కదా అని నీకు అనిపిస్తుంది. సో పరిశుద్ధాత్ముడు ఒక క్షణంలో ఆమె మనోనేత్రాలు తెరిచినప్పుడు ఆమె ఆమె నుంచి వచ్చిన స్పందన ఏంటో తెలుసా? ఓ, నేను బాగైపోయాను, నేను బాగైపోయాను, దేవునికి స్తోత్రం అన్నదంట.
చూసారా, కళ్ళు కనిపించడం వల్ల మెదడులో గడ్డ అలాగనే ఉంది, కానీ ఏమొచ్చింది ఆమెకి? ప్రత్యక్షత వచ్చింది, వెలిగింపు వచ్చింది. అది వరకు చూడని దాన్ని మరలా ఆమె చూసింది. అది వరకు చూడని దాన్ని మరలా ఆమె చూసింది. చర్చిలో ఆ వాక్యం చాలాసార్లు విని ఉండొచ్చు, కానీ ఆ వాక్యము ప్రత్యక్షత కాలేదు. చాలాసార్లు వాక్యం మన జీవితంలో పని చేయకపోయేదానికి ఒక కారణం ఏమిటంటే వాక్యం ప్రత్యక్షత కావాలి. ఆ ప్రత్యక్షతను పరిశుద్ధాత్ముడు ఇస్తాడు. ప్రత్యక్షతలు ప్రత్యక్షతలు ఎలా వస్తాయంటే, నీ భవిష్యత్తును సృష్టించుకో పుస్తకంలో లాస్ట్లో ప్రార్థనలు ఉన్నాయి కదా, ఆ ప్రార్థనలు బాగా చేస్తే వస్తాయి. రెండవది, ఏ వాక్యం గురించిన ప్రత్యక్షత నీకు కావాలో ఆ వాక్యాన్ని ఎక్కువగా ఆలోచిస్తే, ఏం ఆలోచిస్తే? వాక్యాన్ని ఆలోచిస్తే, సమస్యలను ఆలోచిస్తే సాతాను కూడా ప్రత్యక్షతలు ఇస్తాడు. ఇది ఇది పరిష్కారం కాదంటారు. వాగ్దానం గురించి ఆలోచిస్తే పరిశుద్ధాత్ముడు ప్రత్యక్షతలు ఇస్తాడు. ప్రత్యక్షత వచ్చిన వెంటనే ఆ అమ్మాయి అన్నదంట, అయితే ఇప్పుడు నేను ఆపరేషన్కి పోను, ఏం పోను, నేను ఒక పని చేస్తాను. ఏం చేస్తాను అంటే పదివేల సార్లు ప్రభు ప్రార్థన చెబుతాను అన్నదంట. పదివేల సార్లు ప్రభు ప్రార్థన నేను చెబుతానని చెప్పి పక్కన ఉన్నటువంటి వారి అక్కనో ఎవరినో పెట్టుకొని, నేను పలికిన ప్రతిసారి నువ్వు కౌంట్ చేసుకొని చెప్పినట్టు. ఇదొక్కటి చేయ నాకు, నేను నోటితో పలికిన ప్రతిసారి నువ్వు కౌంట్ చేసి చెప్తావు, అలా కౌంట్ చేయడం. ప్రియులారా, పాలంగి చోకర్ చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యమైంది. ఆ అమ్మాయి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు, అది ఎంత చేసేదానికి ఆరు గంటల టైం పట్టిందంట. ఇంకా అదే పని అనమాట. సెకండ్ సెకండ్ ప్రభు ప్రార్థన ఉంది కదా, పరలోకంలో మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక. అది ఏం ఆమెకి ఎవరు చెప్పలే, ఆమె అనుకున్నది అంతే. నేను ఇలా చేస్తాను అనుకున్నది. Ten thousand times I will recite this prayer unto my God. ఈ ప్రార్థన నేను చేస్తాను, ఈ ప్రార్థన నేను మాట్లాడతాను అని ఆమె అనుకున్నది అంతే. ఇదేం డాక్టర్ ఏం కాదు, ఆమె అనుకున్నది అనుకున్నది నేను చేస్తాను. ఆరు గంటలు పట్టిందంట బెడ్ మీదనే, ఆరు గంటలు కళ్ళు మూసుకొని పోయాయి ఆమెకి. అంటే కళ్ళు అంటే చూపు లేదు ఆమెకి, చూపు లేదు, త్వరలో చనిపోబోతుంది. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు ఆమె మాట్లాడినా కూడా ఏమీ కాలేదంట. చివరిసారి పదివేల సారి ఉందిగా, ఆ ఒక్కసారి మాట్లాడిన వెంటనే ఒకే క్షణంలో ఒకే క్షణంలో ఓ మెరుపులాగా ఓ మెరుపులాగా దేవుని యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఆమె తలను తాకిందంట. ఆమె తలను తాకడం, ఆ కణితి మాయం కావడం, ఆమె కళ్ళు తెరవబడ్డం, ఆమె ఎగిరి గంతులేయడం ఒకే క్షణంలో జరిగిందంట. తర్వాత వెళ్ళి స్కానింగ్ చేస్తే గడ్డ లేదు, ఏమీ లేదు. కొన్ని దశాబ్దాలు ఆ అమ్మాయి చూపుతో జీవించి, ఏమండి, పాలెంగ గారి చర్చిలో ఒక అసిస్టెంట్ పాస్టర్ లాగా పనిచేసిందంట. Jesus is alive. యేసు ప్రభు సజీవుడిగా ఉన్నాడు. హల్లెలూయా. దానికి మనం ఎన్నెన్నో థియరీలు చెప్పచ్చు మనం. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏమమ్మా దేవుడు మంచంలోనే తీసుకుంటాడని ఒకటి, ఇంక కొన్ని మనకు అర్థం కావని వదిలేయడం ఒకటి, నీకు తగినంత విశ్వాసం లేదని చెప్పడం ఒకటి, నువ్వు దేవునితో సహకరించడం లేదని చెప్పడం, అన్నీ చెప్పేసి వదిలేసి ఆమె చచ్చిపోయేదానికి అందరూ కూడా వదిలేసిన వాళ్ళు. కానీ అమ్మాయి వదిలిపెట్టలేదు. పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేసేదానికి వచ్చాడు. The Holy Spirit is here to help us. సహాయం చేసేదానికి వచ్చాడు ఆయన. సహాయం చేసేదానికి వచ్చాడు. ఆయన చేసే సహాయంలో మొట్టమొదటి సహాయం ఏమిటంటే వాక్యాన్ని వాక్యాన్ని రియల్గా చేస్తాడు ఆయన. సిలువ కార్యము నీ కళ్ళ ఎదుట జరుగుతున్నట్లుగా చూపిస్తాడు ఆయన. Word of God will become a real thing to you. Hallelujah. చాలాసార్లు దేవుడిచ్చిన దానిని మనము స్వాధీనం చేసుకోలేక మనం అల్లాడుతుంటాం. You should not live until you possess that healing. సాధ్యం అండి. మనుషులకు ఏవేవి అసాధ్యములో అవన్నీ నా దేవునికి సాధ్యము. హల్లెలూయా. ఏదైనా సరే, what is the impossible thing that you are facing today? ఈ మూడు సాక్ష్యాలు చెప్పాలని నాకు చాలా ప్రేరేపణ వచ్చింది ఈరోజు. రెండు చెప్పాను, పారాప్లీజియా, చాలా సాక్ష్యాలు ఉన్నాయి, ఇవి చెప్పాలని ప్రేరేపణ వచ్చింది. హల్లెలూయా. ఎందుకు ఈ సాక్ష్యాలు అంటే చూడండి, అంటే వారి వారి జీవితాలే పత్రికలు అంతే. ఆ పాస్టర్ కుమారుడు ఇలా నడుస్తుంటే అదే అద్భుతం. ఇంకా ఇప్పుడు ఆ వ్యక్తి నా దేవుడు అద్భుతాలు చేస్తాడు చేస్తాడని చెప్పాల్సిన అవసరం లేదు. ఎలా ఉండాలంటే మనము ఎక్కడ యేసుప్రభు అంటే నన్ను చూస్తే తెలియడంలా. హల్లెలూయా. ఈరోజు నేను బ్రతికున్నానంటే నేను బ్రతికున్నానంటే ఆయన ఉన్నాడని. హల్లెలూయా. ఈరోజు నేను మైక్ పట్టుకుని వాక్యం చెప్తున్నానంటే ఆయన ఉన్నాడు. Jesus is alive.
చాలామంది నేను ఉన్నాను అనుకున్నారు, కానీ నేను ఉన్నాను. హల్లెలూయా. దయ్యంగాడు అనుకున్నాడు, బ్రతకడు అనుకున్నాడు దయ్యంగాడు. దయ్యంగాని మనుషులు అనుకున్నారు, బ్రతకడు అనుకున్నారు. చాలామంది విశ్వాసులు అనుకున్నారు, ఈయన పని అయిపోయింది అనుకున్నారు. నేనున్నా, నేనున్నాను అంటే ఆయన ఉన్నాడు అన్న దానికి సూచన. హల్లెలూయా. నీ జీవితంలో అద్భుతాలు కాదు, నీవే ఒక అద్భుతంగా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు నా ప్రశ్న ఏమిటంటే, ఏది అసాధ్యము అని అనుకుంటున్నావు ఈరోజు నువ్వు? బా, ఇది కాదు, ఇది జరగదు, ఇది చాలా కష్టం, ఇది అసాధ్యం, ఏదనుకుంటున్నావు నువ్వు? ఈరోజు నేను చెప్తున్నాను, సవాలు సవాల్ చేసి చెప్తున్నాను. ఇది యా నువ్వు చెప్పింది కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే, నువ్వు ఆలోచించేది కరెక్టే, దాని గురించి ఇతరులు చెప్పింది కరెక్టే, ఇది అసాధ్యం, అసాధ్యం, అసాధ్యం. ఎవరికి? మనుషులకు అసాధ్యము, కానీ దేవునికి సమస్తము సాధ్యం. దేవునికి సమస్తము సాధ్యము. దేవునికి సమస్తము సాధ్యము. చెప్పండి, యేసయ్యా నీకు సమస్తము సాధ్యమయ్యా, నీకు సమస్తము సాధ్యమయ్యా. ఇది మనుషులకు సాధ్యమే, ఈ స్వస్థత మనుషులకు అసాధ్యమే, కానీ నీకు సమస్తము సాధ్యము. ఈ అప్పు తొలగిపోవడం మనుషులకు అసాధ్యమే, కానీ నీకు సమస్తము సాధ్యము. ఈ సమస్య పరిష్కారము కావడము అసాధ్యము, అయితే నీకు సమస్తము సాధ్యము. హల్లెలూయా. తాళపు చెవి లేకుండా తాళం ఉండదు. పరిష్కారం లేని సమస్య ఏది కూడా లేదు. మనకు కనిపించినంత మాత్రాన పరిష్కారం లేదనుకుంటే ఎలా? మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? పరిష్కారాల దగ్గరకు వచ్చాం మనము. హల్లెలూయా. పరిష్కారాల దగ్గరకు వచ్చాం. హల్లెలూయా. సో చాలాసార్లు క్రైస్తవులంగా మనము, విశ్వాసులముగా మనము మనం అనుకున్న టైంలో జరగకపోవడం వల్ల మనం వదిలేసే వారంగా ఉంటాం. జస్ట్ ఇమాజిన్ చేయండి, ఆ యవనస్తురాలు తొమ్మిది వేల సార్లు చేసి ఏంటి ఏం జరగలేదని, లేకపోతే ఏడు వేల సార్లు చేసి ఏంటి ఏం జరగలేదని వదిలిపెట్టేసింటే, ఒక్క క్షణంలో మనం అద్భుతాన్ని మనం మిస్ చేసుకోకూడదు. ఆ కుమారుని యొక్క తండ్రి ఆ కుమారుని యొక్క తండ్రి మొదటి నెలలోనే ఆయన ఏందో చెప్పాడు, ఏందో చూడమన్నాడు, ఏందో మొరపెట్టమన్నాడు, ఏ వర్కౌట్ కావు, ఇదేమి జరగదు, ఇది ఏం నా కుమారుని మీద ఇట్లా రాసి పెట్టాడు దేవుడు, వాడి దుస్థితి అంతే అనుకుని ఉంటే, ఇప్పుడు ఆ ఒక్క స్వస్థతకు ఎన్ని వేల ఆత్మలు ముడిపడ్డాయో చూడండి.
ఒక్క స్వస్థతకు కొన్ని వేల ఆత్మల రక్షణ ముడిపడి ఉంది. ఏమో నువ్వు పోరాడే ఒక పోరాటం, ఒక వ్యక్తి కోసం నువ్వు పోరాడుతున్నావేమో, ఒక మొండి సమస్య నిన్ను దశాబ్దాలుగా పీడిస్తుందేమో. కొన్ని సమస్యలు వెంటనే పరిష్కారం కావు, కొన్ని మొండి సమస్యలు వెంటనే పరిష్కారం కావు. కొంతమంది మొండి వ్యక్తులు అంత త్వరగా రక్షించబడరు. అటువంటివి ఏమైనా అసాధ్యకరమైన పరిస్థితులు ఉన్నాయేమో. నేను చెప్తున్నాను ఈరోజు, మీరు పట్టుదలతో మీరు కొనసాగితే, పట్టు విడువక మొండి విశ్వాసముతో మీరు కొనసాగితే, ఆ అద్భుతం మాత్రమే కాదు, ఆ అద్భుతముతో పాటి దేవుడు అనేక అద్భుతాలను దేవుడు నీకు దయచేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఆవిడకు, ఇది మూడోది చెప్పి నేను వాక్యంలోకి వెళ్తాను. ఒక ఆవిడకు యాక్సిడెంట్ అయిందంట. ఒక ఆవిడకు యాక్సిడెంట్ అయిపోయి బాగా ఎముక బాగా దెబ్బతిన్నదంట. ఒక నాలుగు ఇంచులు ఒక కాలు పొట్టిగా ఉందట. నాలుగు ఇంచులు ఒక కాలు. ఆ అమ్మాయి ఎప్పుడు చర్చికి వచ్చినా కూడా ఇట్లా ఇట్లా నడుచుకుంటా నడుచుకుంటూ వస్తుందంట, ఇట్లా కుంటుకుంటా కుంటుకుంటా. అంటే ఒక కాలు వచ్చేసి నాలుగు ఇంచులు తక్కువ ఉంది, ఒక కాలు మాత్రం పొడుగా ఉంది. సో అలా వచ్చినప్పుడు, ప్రార్థన కోసం వచ్చినప్పుడు పాల్యంగచో గారు ప్రార్థన చేసి, దేవుడు ఆయన పొందిన దెబ్బల ద్వారా నువ్వు స్వస్థత పొందావని దేవుడు అంటున్నాడు, నువ్వేమనుకుంటావు అన్నాడంట. నేను నమ్ముతాను పాస్టర్ గారు అన్నాడంట. నేను నమ్ముతాను, ఆయన పొందిన దెబ్బల చేత నేను స్వస్థత పొందాను అని నేను నమ్ముతాను, నమ్మి దేవుని స్తుతిస్తాను. అంటే వెరీ గుడ్, గో హెడ్. నీ యొక్క ప్రార్థనకు, నీ యొక్క విశ్వాసానికి రుజువుగా నువ్వేం చేస్తావంటే, నీ మనసులో నువ్వు బాగైనట్లు చూడు అన్నాడంట. నీ మనసులో నువ్వు బాగైనట్లు చూడు, నీ మనసులో నువ్వు బాగైనట్లు చూడు.